గిద్దలూరు నగర పంచాయతీలోని ఏబిఎం పాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్క లబ్ధిదారుడికి ఏడు వేలు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే సంకల్పమే కూటమి లక్ష్యమన్నారు.
పది సంవత్సరాలు వాళ్ళే ఎమ్మెల్యే గాను వాళ్ళే ముఖ్యమంత్రి గాను ఉండాలని ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరికలు, అవ్వలు, తాతలకు, విడోలకు, వికలాంగులకు కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా మాకు ఉండాలని కోరుకుంటూ ఈ జగ అశోకన్న గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు మీకు ఆయన ముఖ్యమంత్రిగా మనల్ని ఎన్నుకుంటే, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తానన్నారు. మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేయడమే కాకుండా ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ డబ్బులు ఇస్తానని చెప్పినాడు. అంటే ఇప్పుడు ఇది ఏ నెల? ఇది జూలై నెల. ఏప్రిల్, మే, జూన్ కలిపి మూడు వేలు పెన్షన్ తీసుకున్నావా ప్రతి నెల? అంటే నీకు ఎక్కువ రావాల్సింది వెయ్యి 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 రావాలా. మూడు నెలలకు ఒక వెయ్యి వెయ్యి అంటే మూడు వేలు. ఈ నెల పెంచిన నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. వచ్చే నెల నుంచి నీ పెన్షన్ నాలుగు వేలు ప్రతి నెల ఇస్తారు. ఇచ్చింది chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పుడు ఎవరు ఇచ్చారు ఇప్పుడు ఈ డబ్బులు నీకు? ఈ డబ్బులు ఎవరు ఇచ్చారు ఇప్పుడు నీకు? ఏడు వేల రూపాయలు ఇప్పుడు ఇస్తున్నాను నేను. chandrababu naidu గారేనా? chandrababu naidu గారేనా ఇచ్చింది? ముఖ్యమంత్రి ఎవరు? chandrababu naidu గారే కదా. ఈ డబ్బులు తీసుకో. ప్రతి నెల మీరు సంతోషంగా ఉండాలి. ఈ వయసులో కూడా మీకు డబ్బు ఖర్చులు పెరిగింటాయి అనేటువంటి ఉద్దేశంతో నాలుగు వేలు ఇస్తున్నారు. ఈ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవి డబ్బు తీసుకో. ఈ స్లిప్ కూడా తీసుకో. ఇందులో కూడా ఏడు వేలు డబ్బులు, ఈ రిసిప్ట్ కూడా మీకు ఏడు వేలు ఇచ్చినట్టు రాస్తున్నారు. ప్రతిసారి దాని మీద సంతకం కూడా పెట్టాలా? ఏలుముద్రన సంతకం మానవు. తీసుకో, దాని మీద ప్యాడ్తో సంతకం ఏలుముద్ర. మీరు ఇంకొక మనిషిని పెట్టుకోవాలి కదమ్మా మీరు.
మోహను మోహన్ ఏం లేదు.
ఇప్పుడు.
ఇది.